నూతన సీఈఓ యాక్షన్ ప్లాన్ సిద్ధం చేశారా? త్వరలోనే కంటోన్మెంట్ ప్రక్షాళన చేయబోతున్నారా? ఆక్రమణలకు గురైన ప్రాంతాల్లో కూల్చివేతలకు సర్వం సిద్ధం చేస్తున్నారా? 7 రోజుల వ్యవధిలో తప్పు తెలుసుకుని సరిదిద్దుకోకపోతే ఇక యాక్షన్ ప్లాన్తో చర్యలు తీసుకుంటారా? ఇన్నాళ్లు ఓ లెక్క, ఇక ఈ సీఈఓ మరో లెక్కగా ఇప్పుడు కంటోన్మెంట్లో కూల్చివేతలతో రంగంలోకి దిగబోతున్నారా? గత సీఈఓ హెచ్చరికలు జారీ చేసి వెళ్లిపోతే ప్రస్తుత సీఈఓ ఏకంగా అమలు చేసేందుకు పబ్లిక్ నోటీసునే జారీ చేశారా? మరి నూతన సీఈఓ అరవింద్ ద్రివేది టార్గెట్ చేసిన ప్రాంతాలేమిటి? కూల్చివేతలు చేయబోతుంది ఇక్కడ? ఫైల్ పట్టుకుని ఆయన ముందుకు వెళ్లాలంటే భయపడిపోతున్న అధికారులు ఇప్పుడు అందుకు తగ్గట్టుగా నోటీసులు జారీ చేయబోతున్నారా? ఏంటి యాక్షన్ ప్లాన్ అనుకుంటున్నారా? Watch focus CEO action plan at 7 days me SCB news Telugu ఛానల్లో. సైలెంట్ గా ఉన్నా స్ట్రిక్ట్ గా ఉన్నా అధికారులను పరుగులు పెట్టిస్తున్నారు. ఇక అంతటితో బోర్డు కార్యాలయం వరకే పరిమితం అవుతారని అంతా అనుకుంటే ఒక్కసారిగా కంటోన్మెంట్ బోర్డు పరిధిలో పబ్లిక్ నోటీస్తో పెద్ద బాంబునే వేశారు cantonment board CEO Arvind Kumar Dwivedi. Madhukar Naik సీఈఓగా ఉన్నంతకాలం త్వరలో అక్రమాలపై చర్యలు ఉంటాయంటూ టూకీగా చెప్పేగా హైడ్రాను తీసుకొచ్చి నాలా ప్రాంతాల్లో జల్లడ పట్టి అక్రమాలను గుర్తించి పలు చోట్ల కూల్చివేతలు చేపట్టి ఓ సరికొత్త రికార్డునే సొంతం చేసుకున్నారు. ఆయన కాస్త మృదు స్వభావి కాగా ఇప్పుడు అడుగుపెట్టిన సీఈఓ మాత్రం నేను కాస్త డిఫరెంట్ అన్నట్టుగానే ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం ఆ సీఈఓ హయాంలో నేతలకు ముందు వరుసలో ఆహ్వానం అంటే ఇప్పుడు మాత్రం టైం ప్రకారమే అన్నట్లుగా ఉన్నట్లు సమాచారం కాగా, ఇక అధికారులు ఏ ఫైల్ పట్టుకొచ్చినా క్షుణ్ణంగా పరిశీలించి తప్పప్పులు సరిచేసి 1కి 10 ప్రశ్నలు వేసి ఇక చివరిలో మాత్రం దాన్ని అవసరాన్ని బట్టి ఆలోచన చేద్దామన్నట్లుగా చెప్పేస్తున్నట్లుగా సమాచారం కాగా, ఇప్పుడు ఒక్కసారిగా వెలువడిన పబ్లిక్ నోటీస్ కాస్త అందరినీ షాకు గురి చేసింది. ప్రస్తుతం కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని స్థలాలతో పాటు నాలాలు, ఫుట్పాత్లు, పబ్లిక్ రోడ్లు, పార్కుల్లో ఆక్రమణకు గురికాగా ఇక రోడ్డుపై ఎక్కడ చూసినా పలు చోట్ల వారి వ్యాపారాలకు అనువుగా మార్చుకొని వ్యాపారాలు చేస్తున్నారు. గతంలో సీఈఓ మధుకర్ నాయక్ నాలా అక్రమిత కట్టడంపై చర్యలు తీసుకుంటున్నామంటూ తెలియజేయగా, ప్రస్తుతం ఉన్న సీఈఓ అరవింద్ ద్వివేది మాత్రం ఏకంగా అన్నిటికీ కలిపి ఎసరు పెట్టారు. ఫుట్పాత్లు, డ్రైనేజీలు, పార్కులు, రోడ్డు ఎలా ఏది వదలకుండా ఎక్కడ బోర్డు స్థలం ఆక్రమణకు గురైనా అక్కడ కూల్చివేతలు చేస్తామంటూ పబ్లిక్ నోటీసులో స్పష్టం చేయగా, అర్థం చేసుకుని వారం రోజుల్లో మీ అంతట మీరుగా తొలగిస్తే మంచిదని, లేని పక్షంలో కంటోన్మెంట్ యాక్ట్ 2006 ప్రకారం ఎటువంటి నోటీసులు లేకుండా కూల్చివేతలు చేయనున్నట్లు స్పష్టంగా పేర్కొన్నారు. కేవలం ఇది నాలాల వరకే అనుకుంటే పొరపాటే కాగా, ఇతరత్ర గవర్నమెంట్ ల్యాండ్లు అని పొందుపరిచిన దానిలో అక్రమంగా కట్టిన ఫంక్షన్ హాల్స్ లిస్టు కూడా చేర్చి కూల్చివేతలు చేసేందుకు పకడ్బందీగా నోటీసులు సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుండగా, ఈ వరుసలో ఇన్నాళ్లు నేతలకు సుపరిచితంగా వారు అడిగిన వెంటనే ఫంక్షన్ హాల్ అందించిన ఇంపీరియల్, బాంటియా, కేజీఆర్ తో పాటు పలు ఫంక్షన్ హాల్స్ పై కూడా త్వరలోనే కొరడా జులిపించనున్నట్లు సమాచారం.
7 రోజుల సమయంలో ఏం జరగబోతుందో ఏమో కానీ 7 రోజులు ముగిసిన అనంతరం కంటోన్మెంట్ ప్రక్షాళన అంటూ సీఈఓ తన టీంతో కలిసి రంగంలోకి దిగేందుకు సర్వ అస్త్రాలను సిద్ధం చేస్తుండగా, మరి ఈసారి కూడా పేదోడి వైపు చూస్తారా లేక బడాబాబుల చేతిలో ఉన్న ఫంక్షన్ అక్రమ కట్టడాలపై దృష్టి పెడతారా అన్నది వారం రోజుల అనంతరం తేలిపోనుండగా, సీఈఓ హుకుంతో మాత్రం ఇంజనీరింగ్ విభాగంతో మొదలుకొని అన్ని విభాగాలు ఎప్పుడు పిలుపు తమకు వస్తుందో అని వణికిపోతున్నట్లు ఉంది పరిస్థితి.
స్వామి మాలలో ఉన్నారు కదా అనుకుంటే వారు లంచపు భాగోతం చూస్తే స్వామి ఏ శరణమయ్యప్ప అనాల్సిందే. మాల వేసిన మొదటి రోజే ఆ దేవుడు వారి తప్పటడుగు తగిన శాస్త్రి చేశాడు. దర్జాగా ఇస్తావా లేకపోతే రిపోర్ట్ పంపించమంటావా అంటూ వారు బెదిరించిన తీరు అందర్నీ ఆశ్చర్యానికి గురిచేయగా, ఇస్తే ఓకే, లేకపోతే మీ హోటల్ కూలిపోతుందని బెంబలెత్తించడంతో ఇక వారికి తగిన బుద్ధి చెప్పాలంటూ ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు బాధితుడు. డబ్బులు తీసుకుని దర్జాగా బోయినపల్లి చెక్కేసిన వారిని రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులు పట్టేయగా తమకేం పాపం తెలియదు అన్నట్లుగా ఇప్పుడు ఇలా మారిపోయారు.
చెప్పడం చేస్తాడు. నిజామాబాద్కు పారిపోదామని చెప్పేసి బోయిన్పల్లి బస్ స్టాప్కి వెళ్ళిపోయాడు ఇతను. అప్పటికే ఇతను పైసలు తీసుకోగానే మా టీం ఒకటి అతను కూడా ఫాలో చేస్తూ పోతుంది కాబట్టి బోయిన్పల్లి బస్ స్టాప్లో అతను కూడా ఆపేసుకున్నారు. ఇద్దరిని అరెస్ట్ చేశాము.
secunderabad ఎంఆర్ఓ కార్యాలయంలో ఏసీబీ అధికారులు మెరుపు దాడులు నిర్వహించారు. ఆశ్చర్యం ఏమిటంటే అధికారులు వచ్చేలోపే వారు ఆ సొమ్ముతో బోయినపల్లి బస్టాప్ చేరుకుని దర్జాగా నిజామాబాద్ వెళ్లిపోతుండగా వారిని అనుసరిస్తూ వెళ్లిన టీం కాస్త వారిని అదుపులోకి తీసుకుని చివరికి ఎంఆర్ఓ కార్యాలయంకు తీసుకువచ్చారు.
ఎందుకంటే ఈవినింగ్ 5 o'clock పట్టుకునేసరికి ఈవినింగ్ అయిపోయింది. రేపు మార్నింగ్ 5 వరకు సెర్చెస్ కంటిన్యూ అవుతాయి. రేపు మార్నింగ్ అని చెప్పలేము మనం.
ఎంత తీసుకు ఎంత స్వాధీనం?
ఇక అసలు విషయానికొస్తే ఇతని పేరు కల్వ కిరణ్ స్వామి. చేసేది secunderabad ఎంఆర్ఓ కార్యాలయంలో సర్వేయర్ ఉద్యోగం. మరొకరు చైర్మన్ గా పనిచేస్తున్న భాస్కర్. అయితే కిమ్స్ ఆసుపత్రి వద్ద నూతనంగా నిర్మించిన ఓ హోటల్ విషయంలో కిరణ్ హోటల్ యజమానికి ఫోన్ చేశాడు. తనకు డిమానిటేషన్ కోసం పైనుంచి ఆర్డర్ వచ్చిందని, మీరు పార్క్ ల్యాండ్ లో హోటల్ కట్టారంటూ బెదిరించాడు. దీంతో యజమాని ఈ వ్యవహారం కోర్టులో ఉందని అడ్వకేట్ మాట్లాడతాడంటూ సూచించగా తను రిపోర్ట్ చేస్తే వెంటనే కూలిపోతుందని మీ ఇష్టం అంటూ బెదిరించడంతో ఇక చేసేదేమీ లేక ఏం కావాలంటూ కోరగా 3 లక్షలు ఇస్తే సరేనంటూ ఆఫర్ ఇచ్చాడు. అంతా ఇచ్చుకోలేనని 2 లక్షలు ఒప్పందం కుదుర్చుకోగా ఇక ఆ 2 లక్షల్లో నేడు కార్యాలయంకు రాగా వారు వచ్చిన కారు నెంబర్ 999గా తెలుసుకుని డబ్బులు తీసుకురావాలంటూ చైన్మెన్ భాస్కర్ ను పంపించాడు. భాస్కర్ డబ్బులు తీసుకుని రాగానే ఆ డబ్బుతో నిజామాబాద్ వెళ్లేందుకు ఇద్దరు కలిసి బోయినపల్లి వెళ్లిపోగా వారిని అనుసరిస్తూ వెళ్లిన ఏసీబీ అధికారులు వారిద్దరిని అదుపులోకి తీసుకుని secunderabad ఎంఆర్ఓ కార్యాలయం తీసుకువచ్చి కెమికల్ టెస్ట్ చేయగా పాజిటివ్ వచ్చింది.
వారి వద్ద నుంచి ₹1,00,000 స్వాధీనం చేసుకోగా ₹1,00,000కు డీల్ కుదుర్చుకుని డబ్బును తీసుకువెళ్లిపోతున్న సమయంలో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నామని, ఎవరైనా ప్రభుత్వ అధికారులు లంచం అడిగితే వెంటనే తమకు ఫిర్యాదు చేయాలని ఏసీపీ డీఎస్పీ శ్రీధర్ తెలిపారు.
ఇద్దరిని అరెస్ట్ చేశాము. చైర్మన్ ఎవరైతే తీసుకున్నారో అతని చేతులు కడిగిస్తే అతని రైట్ హ్యాండ్ మాకు కెమికల్ టెస్ట్ పాజిటివ్ వచ్చేది. రైట్ హ్యాండ్ తోటి తీసుకొని రైట్ సైడ్ పాకెట్లో పెట్టుకున్నాడు అతను ప్యాంట్ ప్యాకెట్లో. ప్యాంట్ ప్యాకెట్ కూడా కడిగిపించాము, అది కూడా positive result, chemical test positive result వచ్చేది. ఇద్దరిని కూడా తహసీల్దార్ గారిని ఉండమని చెప్పారు. విచారిస్తున్నాము. ఈ ఫైల్ ఎక్కడ మూవ్ అయింది, ఎక్కడెక్కడ మూవ్ అయింది, ఎలా మూవ్ అయింది, ఇందులో ఎలా ఎందుకు డిమాండ్ చేయాల్సి వచ్చింది, ఎందుకు యాక్సెప్ట్ చేయాల్సి వచ్చింది అమౌంట్ అని చెప్పేసి.
స్వామి మాలలో ఉన్నారు కదా అనుకుంటే మాలలో ఉన్నా సివిల్లో ఉన్నా వచ్చే రాబడిలో మాత్రం తగ్గేదేలే అన్నట్లుగా ఇద్దరు స్వాములు కలిసి లంచం అందుకొని ఏసీబీ అధికారుల చేతిలో ఇప్పుడు నేరస్తులుగా మారగా, ఇప్పటికే ఆ ల్యాండ్ విషయంలో స్థానిక కార్పొరేటర్తో పాటు పలువురు ఫిర్యాదు చేయగా ఇన్ని ఇబ్బందులున్నాయని తెలిసి కూడా సర్వేయర్ డబ్బులు డిమాండ్ చేసి దొరికిపోవడం విశేషం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపొందిన కాంగ్రెస్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. జూబ్లీహిల్స్ లోని తలసాని శ్రీనివాస్ యాదవ్ నివాసానికి వెళ్లి నవీన్ యాదవ్ కలవడంతో పుష్పగుచ్చాలు అందజేసి శాలువతో సత్కరించి శుభాకాంక్షలను తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. నవీన్ యాదవ్ కు తలసాని శ్రీనివాస్ యాదవ్ మామ అవుతారు. తన అన్న శంకర్ యాదవ్ కూతుర్ని నవీన్ యాదవ్ వివాహం చేసుకోవడంతో వీరి మధ్య బంధుత్వం ఉంది. తన మామ మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ను జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ మర్యాదపూర్వకంగా మంగళవారం కలిశారు. ఇటీవల జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికలలో ఎమ్మెల్యేగా గెలుపొందిన నవీన్ యాదవ్ మంగళవారం జూబ్లీహిల్స్ లోని నివాసంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ ను కలిసి పుష్పగుచ్చం అందజేసి శాలువతో సత్కరించారు. అదేవిధంగా ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అల్లుడు ఎమ్మెల్యే నవీన్ యాదవ్ ను సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. నవీన్ యాదవ్ తలసాని శ్రీనివాస్ యాదవ్ సోదరుడి అల్లుడి కావడం వలన మర్యాదపూర్వకంగా కలిసి ఆశీస్సులు తీసుకున్నారు.
ఇన్నాళ్లు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడిగా ఇప్పుడు నామినేటెడ్ సభ్యురాలి హోదాలో ఆమె ఏర్పాటు చేసిన పుణ్యక్షేత్ర యాత్ర మహిళామణుల్లో కొత్త ఉత్తేజాన్నిచ్చింది. బానుక అంటే చాలు, ఎందులో తగ్గేదేలే అంటే ఇప్పుడు ఆటపాటల్లోనూ నన్ను మించిన వారు లేరే అన్నట్లుగా స్టెప్పులేస్తూ అదరగొట్టేగా ఇక మేము సైతం అంటూ మహిళా నేతలు వేసిన స్టెప్పులతో బస్సులో ప్రకంపనలే మొదలయ్యాయి. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ప్రతి ఏటా మహిళామణులకు బంపర్ ఆఫర్ ఇచ్చే బానుక ఈసారి నామినేటెడ్ హోదాలో మరింతగా యాత్రకు అన్నీ తానే వ్యవహరించగా మహిళా నాయకులంతా నేడు ఓ కొత్తదనంతో కూడిన విహారయాత్రను ఎంజాయ్ చేశారు. జై జై మోదీ, జై జై ఈటల, జై జై ఈ పాటలో ఉండే రితమే వేరు. కానీ ఈ పాటలకు మహిళామణులు వేసిన స్టెప్పులు మాత్రం అదరహో అనిపించాయి. ముఖ్యంగా వారిని ఉత్తేజపరుస్తూ నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ వేసిన స్టెప్పులు కొత్తగా కనిపించగా అందరికీ ఆనందకరమైన విహారయాత్ర ఎంజాయ్మెంట్ ను నేడు అందించారు.
కార్తీక మాసాన్ని పురస్కరించుకుని నేడు ప్రత్యేకంగా వార్డుల వారుగా బీజేపీ మహిళా నాయకులతో పాటు తనకు సన్నిహితంగా ఉండే మహిళామణులతో కలిసి శక్తిపీఠాల్లో ఒకటైన గద్వాల్ అలంపూర్ పట్టణంలోని జోగులాంబ ఆలయానికి వెళ్లారు. ప్రత్యేకంగా బస్సును బానుక నర్మదా మల్లికార్జున్ ఏర్పాటు చేసి బయలుదేరినప్పటి నుంచి భోజనాల వరకు అన్ని తమ బాధ్యతగా మీదేసుకొని వారందరితో కలిసి ప్రయాణం సాగించగా తుంగభద్రా నదిలో పవిత్ర స్నానం చేసి కార్తీక దీపాన్ని ప్రజ్వలింపచేశారు. మహిళామణులంతా నేడు బానుక వెంట జోగులాంబకు తరలి వెళ్లగా బస్సులో ఆటపాటలతో అలరించడంతో పాటు వారంతా కలిసి నేడు కొత్త ఎంజాయ్మెంట్ ను అందుకున్నారు. అమ్మవారికి ఆలయం ప్రత్యేక పూజలు నిర్వహించి కార్తీక దీపాన్ని వెలిగించి కార్తీక దీప మహోత్సవాన్ని ఎంజాయ్ చేశారు. గతనాటిలాగే ఈసారి కూడా తన సొంత డబ్బులతో ఈ యాత్రను ప్రత్యేకంగా మహిళల కోసం నిర్వహించడం జరిగిందని, అందరికీ అవకాశం కల్పించడం తనకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ తెలిపారు. ఎంజాయ్మెంట్ అంటే చాలు డబ్బులకు వెనకాడకుండా వేడుకలను నిర్వహించడంలో బానుక కుటుంబం దిట్టగా నేడు యాత్రకు వెళ్లిన మహిళల కోసం అన్ని తామే వ్యవహరించి వారి అభిమానంతో పాటు వారి శుభాకాంక్షలను బానుక కుటుంబం వారి అనుచరవర్గం అందుకున్నారు.
secunderabad ఏఓసీ సెంటర్లో జరుగుతున్న ఆర్మీ రిక్రూట్మెంట్ కు పలు రాష్ట్రాల నుండి వేలాది మంది తరలివస్తున్నారు. ఏఓసీ ప్రాంతం ఇతర ప్రాంతాల నుండి వచ్చిన యువకులతో సందడిగా మారింది. ఆర్మీ అధికారులు ఉద్యోగాల కొరకు దరఖాస్తు చేసుకున్న యువతకు పరీక్షలను నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు వేలాది మంది తెల్లవారుజాము వరకే ఏఓసీ సెంటర్ కు చేరుకుని పరీక్షలకు హాజరవుతున్నారు. పెద్ద సంఖ్యలో యువత తరలి రావడంతో దరఖాస్తు చేసుకున్న వారికి పరీక్షలు నిర్వహించడంలో ఆలస్యం అవుతుండటంతో ఏఓసీ సెంటర్ వద్దే యువకులు వారి తల్లిదండ్రులు పడికాపులు కాస్తున్నారు. బీజేపీ సీనియర్ నాయకుడు నాగభూషణ్ రెడ్డి మానవతా దృక్పథంతో ముందుకు వచ్చి ఏఓసీ సెంటర్ వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వేలాది మందికి కడుపు నిండా భోజనాన్ని పెడుతున్నారు. క్యాటరింగ్ నిర్వహించే నాగభూషణ్ రెడ్డి ఏఓసీ సెంటర్ వద్ద యువకులు పడుతున్న ఇబ్బందులను చూసి చలించిపోయి తనవంతుగా వందలాది మందికి అన్నదానాన్ని నిర్వహిస్తూ తన ఔన్నత్యాన్ని చాటుకున్నారు. ఉచిత ఆరోగ్య శిబిరాలను నిరుపేదలు తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని, వారికి ఉన్న జబ్బును పరిశీలించి తగిన మందులు ఇవ్వడంతో పాటు నిష్ణాతులైన వైద్యుల సలహాలు సూచనలు ఎంతో ఉపయోగపడతాయంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తెలియజేశారు. కంటోన్మెంట్ బోయిన్పల్లి చిన్నతోకట్లోని కమ్యూనిటీ హాల్లో పట్టణ ఆరోగ్య సంరక్షణ కేంద్రం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత ఆరోగ్య శిబిరాన్ని జంపన పరిశీలించారు.
నిరుపేదల ఆరోగ్యంపై దృష్టి పెట్టి ప్రత్యేకంగా ఆరోగ్య శిబిరాలను ఏర్పాటు చేయడంపై సంతోషం వ్యక్తం చేయడంతో పాటు బీపీ, షుగర్ లాంటి దీర్ఘకాలిక వ్యాధులతో పాటు సాధారణ వైద్య పరీక్షలు కూడా చేయడం జరుగుతుందని స్థానికులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలంటూ జంపన్న స్థానికులకు సూచించారు. కార్యక్రమంలో డాక్టర్ సుష్మా, ఉద్యోగులు విక్టోరియా, సుమిత్ర, ప్రియాంక, షబానా, భాగ్యలక్ష్మి, అనురాధ, జయమ్మ, నీలమ్మ, లక్ష్మితో పాటు పలువురు పాల్గొన్నారు. కార్తీక మాసం మాస శివరాత్రిని పురస్కరించుకుని కొంతం దీపికా నరేష్ కుటుంబ సభ్యులు మహబూబాబాద్ జిల్లాలోని కొరివి మండలంలో భద్రకాళి సమేత వీరభద్రస్వామి ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో మాస శివరాత్రి రోజున కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కుటుంబ సభ్యులంతా కలిసికట్టుగా వీరభద్రస్వామి ఆలయంలో పూజలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఆ స్వామివారి అనుగ్రహంతో తమ ఉమ్మడి కుటుంబం సుఖ సంతోషాలతో ఉండగలుగుతున్నామని ప్రతి సంవత్సరం తప్పనిసరిగా మహాశివరాత్రి రోజు పూజలు నిర్వహించడం జరుగుతుందని కొంతం దీపికా నరేష్ దంపతులు తెలిపారు.
ఎలివేటర్ కారిడార్ పనుల్లో భాగంగా బాలన్రాయ్ వద్ద చేపట్టిన పనులతో కంటోన్మెంట్ బోర్డుకు చెందిన భారీ మంచినీటి పైపులను పగలడంతో మంచినీరు ఉవ్వెత్తున పైపుల నుంచి ఎగిసిపడింది. స్థానికంగా హెచ్ఎండిఏ అధికారులు ఎలివేటర్ కారిడార్ పనులను ప్రారంభించారు. సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ పనులు నిర్వహించడంతో బాలన్రాయ్ పంప్ హౌస్ నుండి పికెట్ ప్రాంతానికి వెళ్లే వాటర్ పైప్ లైన్ పై భారీ రాళ్లు పడడంతో పైపు ధ్వంసమైంది. దీంతో ఒకసారిగా మంచినీరు పైకి ఎగిసిపడి వృధాగా నీరుపోయింది. వెంటనే బాలన్రాయ్ పంప్ హౌస్ వద్ద మోటార్లను ఆఫ్ చేశారు. హెచ్ఎండిఏ అధికారులు ఇష్టానుసారంగా తవ్వకాలు జరుపుతూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండటంతో మంచినీటి పైప్ లైన్ పగిలి మంచినీరు వృధాగా పోయిందని స్థానికులు వాపోయారు. తెల్లటి లాల్చీ పైజామాలో కనిపించే ఆ నాయకుడు యూత్ నాయకుడుగా మారిపోయారు. ప్రతిరోజు నియోజకవర్గంలో పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకునే ఆ నాయకుడు నేడు సరికొత్త లుక్తో దర్శనమిచ్చాడు. ఆయనను చూసిన పలువురు ఆశ్చర్యానికి గురయ్యారు. ప్రతిరోజు తెల్లటి దుస్తులు లాల్చీ పైజామాలో కనిపించే నియోజకవర్గ ఎమ్మెల్యే రంగురంగుల దుస్తుల్లో కనిపించి అందరినీ ఆశ్చర్యానికి గురి చేశారు. లుక్ మార్చిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గంలో రోజువారీ పర్యటనలో యాక్టివ్గా ఉండే ఎమ్మెల్యే శ్రీ గణేష్ను చూసి నాయకులు ఆశ్చర్యానికి గురయ్యారు. నల్లటి jeans pant, maroon colour cotton shirt ధరించి దర్శనమిచ్చిన ఎమ్మెల్యేని చూసి ఆయన మా ఎమ్మెల్యేనేనా అంటూ ఆశ్చర్యంగా చూశారు. ప్రతిరోజు తెల్లటి లాల్చీ పైజామాలో కనిపించే ఎమ్మెల్యే శ్రీ గణేష్ నేడు jeans pant, maroon colour shirt ధరించి కార్యక్రమానికి హాజరయ్యారు. పికెట్ కార్యాలయంలో చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు. మధ్యాహ్న సమయంలో ఆఫీస్కు చేరుకున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ను చూసి కార్యాలయ సిబ్బందితో పాటు కార్యక్రమానికి హాజరైన నాయకులు, ప్రజలు ఆయన మా ఎమ్మెల్యేనేనా అంటూ ఆరా తీశారు. రోజువారుగా చూసిన లుక్ కంటే నేడు యూత్ నాయకుడిగా కనిపించడంతో ఎమ్మెల్యేలతో కలిసి పలువురు నాయకులు ఈ ఫోటోలు దిగారు.
ఎమ్మెల్యే శ్రీ గణేష్ 2 రోజుల్లో అయ్యప్ప స్వామి మాల ధరించనున్నారు. ప్రతి సంవత్సరం అయ్యప్ప మాలను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ధరించి కఠోర దీక్ష చేస్తుంటారు. మరో 2 రోజుల్లో అయ్యప్ప మాలాధారణ వేయనుండడంతో రోజువారీగా వేసుకునే లాల్చీ పైజామాను పక్కన పెట్టి న్యూ లుక్ లో కనిపించేలా జీన్ ప్యాంట్, కాటన్ షర్ట్ ధరించి కార్యక్రమంలో శ్రీ గణేష్ పాల్గొన్నారు. కంటోన్మెంట్ 4వ వార్డు పికెట్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద మంగళవారం సుమారు 56 మందికి మంజూరైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను ఎమ్మెల్యే శ్రీ గణేష్ లబ్ధిదారులకు అందజేశారు. పలు కారణాలతో ఆసుపత్రిలో చికిత్స పొందిన పలువురు ఎమ్మెల్యే శ్రీ గణేష్ సహకారంతో సీఎంఆర్ఎఫ్ కు దరఖాస్తు చేసుకున్నారు. ఎన్నికల కోడ్ ముగియడంతో లబ్ధిదారులకు మంజూరైన చెక్లను ఎమ్మెల్యే శ్రీ గణేష్ అందజేశారు.
ओके अम्मा, thank you भैया, thank you. देख लो, कुछ सेहत का कुछ जरूरत रहता है हमारे पास आइए, डॉक्टरों से बात करेंगे, आप होना बोलता
రాజకీయాల్లో అరంగేట్రం చేసిన తర్వాత నాయకులు ఎక్కువగా తెల్లటి దుస్తుల్లో కనిపించడం సహజంగా కనిపిస్తుంటుంది. అందులోనూ ప్రజాప్రతినిధిగా ఉన్నవారు తెల్లటి లాల్జీ పైజామాతో నియోజకవర్గంలో పర్యటిస్తుండడం సహజంగా చూస్తుంటారు. రోజువారీగా చూసే నాయకులు సరికొత్త లుక్తో దర్శనమిస్తే అందరి చూపు వారిపైనే ఉంటుంది. ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెల్లటి దుస్తులు వదిలి రంగుబట్టలు ధరించడంతో న్యూ లుక్లో ఎమ్మెల్యే అంటూ పలువురు సోషల్ మీడియాలో ఎమ్మెల్యే ఫోటోలను తమ స్టేటస్ గా మార్చుకున్నారు. తెలుగుదేశం పార్టీపై ఉన్న అభిమానంతో ఎన్టీఆర్ విగ్రహాలను శుభ్రం చేసి రంగులతో తీర్చిదిద్దేందుకు సీనియర్ నాయకుడు జనగామ నరసింహరావు ముందుకొచ్చారు. చాలా ప్రాంతాల్లో ఎన్టీఆర్ విగ్రహాలున్నాయి. తెలంగాణలో టీడీపీ వెనకబడడంతో నాయకులు సైతం అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. కొందరు నాయకులు మాత్రమే యాక్టివ్ గా ఉంటూ పార్టీని బతికిస్తూ వస్తున్నారు. తూముకుంటలో ఎన్టీఆర్ స్టాచ్యూ వద్ద విగ్రహం చుట్టూ టైర్లతో పాటు విగ్రహ ముఖానికి వస్త్రం వేసి ఉండడంతో టీడీపీ అధినేత దృష్టికి వెళ్లింది. పోలిట్ బ్యూరో సభ్యుడు బక్కాని నరసింహులు దృష్టికి తీసుకెళ్లడంతో తెలంగాణ వ్యాప్తంగా ఎన్టీఆర్ విగ్రహాలకు పూర్వ వైభవం వచ్చేలా రంగులు వేయాలని సూచించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి సీనియర్ నాయకుడు జనగామ నరసింహరావు ముందుకొచ్చి ఎన్టీఆర్ విగ్రహాలను శుభ్రం చేసి విగ్రహాలకు రంగులు వేయించేందుకు ముందుకొచ్చారు. తూముకుంట హైవేపై ఉన్న ఎన్టీఆర్ విగ్రహాన్ని శుభ్రం చేసి రంగులతో ముస్తాబు చేశారు. తన వంతుగా నగర వ్యాప్తంగా ఉన్న ఎన్టీఆర్ విగ్రహాలను శుభ్రం చేసి రంగులు వేయించనున్నట్లు అడక్ కమిటీ సభ్యుడు జనగామ నరసింహరావు తెలిపారు. National women rights social justice commissioner ను బలోపేతం చేయడమే ప్రధాన లక్ష్యంగా state vice president Ashok Kumar ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ బోయినపల్లిలోని కార్యాలయం కేంద్రంగా పెద్ద ఎత్తున కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సభ్యులను చేర్చుకుంటూ సామాజిక న్యాయమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. National women rights social justice commission లో తాజాగా మరో 11 మందిని చేర్చుకున్నారు. రాష్ట్ర అధ్యక్షుడు Sarvendra, vice chairman Ashok Kumar, chairman Nagaraju, working president వేణుమహాదేవుల సారథ్యంలో పలువురికి సభ్యత్వాన్ని అందించారు. సోషల్ జస్టిస్ కమిషన్ ద్వారా ముందుకు సాగుతూ అన్యాయానికి గురవుతున్న వారికి సహాయం చేస్తూ న్యాయం చేయడమే ప్రధాన ఎజెండాగా ముందుకు సాగడం జరుగుతుందని అశోక్ కుమార్ తెలిపారు. తమకు అప్పగించిన బాధ్యతను పూర్తి చేస్తూ జిల్లాల వారీగా సభ్యులను చేర్చుకోవడం జరుగుతుందన్నారు. వెంకన్న, శ్రీనివాస్, రవీందర్, శ్రీకాంత్, అరుణ, సత్యం, ఇటుక గోపన్న, గోమతి, మాధవి, కవిత, వాసంతి, సురేఖ, మమత, రాజ్ కుమార్ ముదిరాజ్, అనురాధులతో పాటు పలువురు కార్యక్రమంలో పాల్గొన్నారు. నూతనంగా చేరిన ప్రతినిధులకు సర్టిఫికెట్లను అందజేశారు. లీగల్ అడ్వకేట్ తో పాటు పలువురు తమ సంస్థలో చేరి సేవలు అందించడం పట్ల అశోక్ కుమార్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. పలు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొని కిరణ్ కుమార్ తో పాటు పలువురు సంస్థలో చేరడంతో మరింత బలమైన శక్తిగా national women rights social justice commission ను ముందుకు తీసుకెళ్లడం జరుగుతుందన్నారు. తమ సంస్థలో చేరాలనుకునే వారు బోయినపల్లిలోని కార్యాలయంలో సంప్రదించాలని అశోక్ కుమార్ ముదిరాజ్ కోరారు.
బోయిన్పల్లి కూరగాయల మార్కెట్ మాజీ చైర్మన్ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు టిఎన్ శ్రీనివాస్ నివాసంలో సత్యనారాయణ స్వామి వ్రత పూజా కార్యక్రమాలు మంగళవారం ఘనంగా జరిగాయి. సత్యనారాయణ స్వామి వ్రతాన్ని పురస్కరించుకుని కుటుంబ సభ్యులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. టిఎన్ శ్రీనివాస్ ఆహ్వానం మేరకు బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల్ నాగేష్ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రత పూజలను నిర్వహించడం జరుగుతుందని టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న గజ్జల్ నాగేష్, వరస సంతోష్, సాయి ప్రకాష్, దేవులపల్లి శ్రీనివాస్, కుమార్ ముదిరాజ్, దేవ్, మేకల రాజేష్ కుమార్లతో పాటు పలువురిని టిఎన్ శ్రీనివాస్ సత్కరించి స్వామివారి ప్రసాదాన్ని అందజేశారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన మారేడుపల్లి రెవెన్యూ కార్యాలయం తహసీల్దార్ ఉమర్ అబ్దుల్లాను కాంగ్రెస్ పార్టీ మోండా డివిజన్ అధ్యక్షుడు ఆర్డి నగేష్ యాదవ్ మర్యాదపూర్వకంగా కలిశారు. నూతన ఎంఆర్ఓకు శుభాకాంక్షలు తెలిపారు. మోండా డివిజన్ పరిధిలో నెలకొన్న పలు సమస్యలను ఎంఆర్ఓకు ఆర్డి నగేష్ యాదవ్ వివరించారు. గత 6 నెలల క్రితం వర్షాల తాటికి లోహియా నగర్లో ఓ ఇల్లు కూలిపోయింది. రెవెన్యూ సిబ్బందికి వివరాలు, ఫోటోలు అందించినప్పటికీ నేటికి బాధితురాలికి సహాయం అందలేదని ఆర్డీ నగేష్ యాదవ్ ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్లారు. ఇటీవల కాలంలో కురిసిన వర్షాలకు ఓ ఇల్లు కూలిపోయిందని రెవెన్యూ అధికారులు వివరాలు సేకరించారని, నేటికి వారికి సహాయం అందలేదని ఎంఆర్ఓకు వివరించారు. నిరుపేద కుటుంబాలకు చెందిన వారే ఉన్నారని, ప్రభుత్వం నుండి సహాయం అందిస్తే కూలిపోయిన ఇంటికి మరమ్మతులు నిర్వహించుకుంటారని ఎంఆర్ఓకు విజ్ఞప్తి చేశారు. తన నుండి అయ్యే సహాయం తప్పకుండా అందిస్తారని ఎంఆర్ఓ ఆర్డి నగేష్ యాదవ్ కు హామీ ఇచ్చారు. సల్మాన్, గౌతమ్, మహేష్ తో పాటు పలువురు ఎంఆర్ఓను కలిసిన వారిలో ఉన్నారు.
హరిహరిపుత్ర అయ్యప్ప స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో చేపట్టిన శబరిమలై మహాపాదయాత్ర మంగళవారంతో 17వ రోజు చేరింది. గురుస్వామి అశోక్ కుమార్ సుధాకర్ల ఆధ్వర్యంలో లష్కర్ ప్రాంతానికి చెందిన 80 మంది అయ్యప్ప స్వాములు పాదయాత్రగా శబరిమలైకి బయలుదేరారు. 17వ రోజు పాలసముద్రం నుండి బాగేపల్లి ఎక్స్ రోడ్ వరకు 25 కిలోమీటర్లు నడుచుకుంటూ పాదయాత్రగా వెళ్లారు. రాష్ట్రాలను దాటుకుంటూ వెళ్తున్న అయ్యప్ప స్వాములకు అడుగడుగునా భక్తులు ఘనస్వాగతం పలుకుతూ వారికి కావలసిన సౌకర్యాలను కల్పిస్తున్నారు. రాత్రి సమయంలో అయ్యప్ప స్వామి పడి పూజను పూర్తి చేసుకుంటూ భజనలు కీర్తనలతో భక్తి పారవశ్యంలో మునిగి తేలుతున్నారు. అయ్యప్ప స్వాములకు 17వ రోజు అల్పాహారం భిక్షను భాస్కర్ నాయుడు, అవినాష్ యాదవ్, శ్రావణ్ యాదవ్, శ్రీధర్ యాదవ్, కిట్టు, శంకర్లు ఏర్పాటు చేశారు. మహాపాదయాత్రగా శబరిమలైలోని అయ్యప్ప స్వామి సన్నిధికి చేరుకుంటున్న తమకు అడుగడుగునా స్వాగతం పలుకుతున్న ప్రతి ఒక్కరికి అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నట్లు గురుస్వాములు సుధాకర్, అశోక్ కుమార్లు తెలిపారు.
secunderabad వారాసిగూడ బౌద్ధనగర్లో అయ్యప్ప స్వామి పడిపూజ అంగరంగ వైభవంగా కొనసాగింది. గోపాలపు ఆంజనేయులు గుప్తా, సంధ్యారాణి, రమేష్ గురుస్వామి, వసంత అరుణ్ గురుస్వామి, శైలజల ఆధ్వర్యంలో నిర్వహించిన అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవంతో స్థానిక పరిసర ప్రాంతాలు ఆధ్యాత్మికమయంగా మారాయి. అయ్యప్ప స్వామి భజనలు, కీర్తనలతో ఆ ప్రాంతం సరికొత్త ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. కార్తీక మాస సోమవారాన్ని పురస్కరించుకుని రాత్రి అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. బౌద్ధనగర్ కనకదుర్గ అమ్మవారి ఆలయ పూజారుల సారథ్యంలో పూజా కార్యక్రమాలు కొనసాగాయి. పూజా కార్యక్రమాల్లో శంకర్రావు, శివరంజని, విష్ణుమూర్తి, రాణి, శ్రీనివాస్, సుజాతతో పాటు పలువురు పాల్గొన్నారు. అయ్యప్ప స్వాములు పెద్ద ఎత్తున తరలివచ్చి పడిపూజ మహోత్సవంలో పాల్గొన్నారు. శివుని ఆకారంలో దీపాలు వెలిగించి ఉసిరి చెట్టుకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో సైతం రాణించాలని సనత్ నగర్ ఎమ్మెల్యే talasani srinivas yadav సూచించారు. చిన్నతనం నుండే క్రీడలపై మక్కువ పెంచుకోవాలన్నారు. సనత్ నగర్లో ప్రభుత్వ గుర్తింపు పొందిన స్కూల్ స్పోర్ట్స్ మీట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా talasani srinivas yadav పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రీడల పోటీలను talasani srinivas yadav ప్రారంభించారు. మానసిక ఉల్లాసానికి, శరీర దృఢత్వానికి క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయని తలసాని అన్నారు. క్రీడల పోటీల్లో గెలుపొందిన పలువురికి బహుమతులను talasani srinivas yadav అందజేశారు. డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షుడు కొలన్ బాలరెడ్డి, స్కూల్ అసోసియేషన్ అధ్యక్షుడు కార్యదర్శులు ఉపామహేశ్వరరావు, అగస్టీన్, సుధాకర్, సురేష్, ఖలీల్, రాజేష్, కొలన్ భూపాల్ రెడ్డి, శేఖర్, ఫజిల్, నోమా, జమీర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మా టీచర్స్ వాళ్ళ కన్న బిడ్డలాగా మీరు ఉదయం స్కూల్ వచ్చినప్పటి నుంచి వదిలిపెట్టే వరకు వాళ్ళ సొంత పిల్లల్లాగా మిమ్మల్ని చూసుకుంటారు.
నగరంలో ఎన్నికల కోడ్ ముగియడంతో ఇక అభివృద్ధి పనులపై కార్పొరేటర్లు దృష్టి పెట్టారు. Old Boinapalli corporator Muddam Narasimha Yadav PV enclave రోడ్లో 21 లక్షల రూపాయల వ్యయంతో యూజీడీ పైప్ లైన్ పనులను మంగళవారం ప్రారంభించారు. స్థానికంగా డ్రైనేజ్ సమస్య నెలకొందని తన దృష్టికి తీసుకురావడంతో కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సహకారంతో నిధులు కేటాయించి అభివృద్ధి పనులను ప్రారంభించడం జరుగుతుందని ముద్దం నరసింహ యాదవ్ తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న ముద్దం నరసింహ యాదవ్ ను స్థానిక కాలనీవాసులు ప్రసాద్, జగదీష్, కృష్ణ, రాజు, మల్లేష్లతో పాటు పలువురు ఘనంగా సన్మానించారు. వాటర్ వర్క్స్ మేనేజర్ యాదగిరితో పాటు పలువురు కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 1వ వార్డు సంజీవయ్య నగర్ కాలనీ చిన్నతోకట్ట సంచారపురి కాలనీకి వెళ్లే రోడ్డు మార్గం అధ్వానంగా మారింది. పలుసార్లు పార్టీలకు అతీతంగా నాయకుల వద్దకు సంబంధిత సమస్యను స్థానికులు తీసుకెళ్లారు. మంగళవారం సంజీవయ్య నగర్లో బీటీ రోడ్డు పనులను బోర్డు అధికారులు ప్రారంభించారు. ఈ సందర్భంగా అధికారులకు, ప్రజాప్రతినిధులకు స్థానికులు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్ 1వ వార్డు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మారుతి గౌడ్ సంజీవయ్య నగర్లో జరుగుతున్న బీటీ రోడ్డు పనులను పరిశీలించారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ దృష్టికి తీసుకెళ్లడంతో బోర్డు అధికారుల ద్వారా బీటీ రోడ్డు పనులను నిర్వహించడం జరుగుతుందని మారుతి గౌడ్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. సీనియర్ నాయకులు బంగారు సదానంద్, రామారావు, జైహింద్ కుమార్, వందన, హరికృష్ణతో పాటు పలువురు సంజీవయ్య నగర్లో జరుగుతున్న పనులను పరిశీలించారు. స్థానికంగా నెలకొన్న సమస్యను పరిష్కరించేందుకు కృషి చేసిన వారికి వారు కృతజ్ఞతలు తెలిపారు.
నిధుల కొరతతో చిన్న చిన్న అభివృద్ధి పనులను సైతం నిర్వహించలేని స్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ ఆరోపించారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను పక్కన పెట్టిందని ఆమె విమర్శించారు. అభివృద్ధి పనులకు నిధులు సైతం విడుదల చేయడం లేదంటూ సామల హేమ మండిపడ్డారు. సీతాఫల్ మండి డివిజన్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించడమే ప్రధాన లక్ష్యంగా secunderabad సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ పలు విభాగాల అధికారులతో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. నామాలగుండలోని వార్డు కార్యాలయంలో జలమండలి జీహెచ్ఎంసీ అధికారులతో మంగళవారం కార్పొరేటర్ డాక్టర్ సామల హేమ సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేశారు. డ్రైనేజీ సమస్య, ప్యాచ్ వర్క్ పనుల తదితర సమస్యలపై సుదీర్ఘంగా అధికారులతో సామల హేమ చర్చించారు. నిధుల మంజూరైనప్పటికీ పనులు ప్రారంభించకపోవడం పట్ల సామల హేమ అసంతృప్తి వ్యక్తం చేశారు. వీలైనంత త్వరగా డివిజన్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని సామల హేమ అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ ఏఈ కౌశిక్, జలమండలి మేనేజర్ కుశాల్, నవ్య తదితరులు పాల్గొన్నారు.
secunderabad బొల్లారం రైల్వే స్టేషన్ సమీపంలో మారుతి వ్యాన్లో తరలిస్తున్న గంజాయిని ఎక్సైజ్ పోలీసులు స్వాధీనం చేసుకుని ఇద్దరిని అరెస్ట్ చేశారు. నాందేడ్ నుంచి హైదరాబాద్ కు కారులో ఎండు గంజాయిని పూజాబాయి, శ్యామరావు అనే వ్యక్తులు తీసుకొస్తున్నారు. పోలీసులకు సమాచారం అందడంతో బొల్లారం రైల్వే స్టేషన్ సమీపంలో తనిఖీలు నిర్వహించి గంజాయిని పట్టుకున్నారు. ఇద్దరు నిందితుల్ని అరెస్ట్ చేసి మరొకరిపై కేసు నమోదు చేసినట్లు Secunderabad excise police station SHO తెలిపారు. secunderabad ఎక్సైజ్ పోలీసుల ఆధ్వర్యంలో డ్రగ్స్ నిర్మూలనపై అవగాహన కార్యక్రమాన్ని secunderabad వెస్లీ కాలేజీలో నిర్వహించారు. డ్రగ్స్ రహిత సమాజంగా తీర్చిదిద్దడంలో లక్ష్యంగా విద్యార్థులకు మాదక ద్రవ్యాలపై అవగాహన కల్పించారు. చెడు అలవాట్లకు బానిసలైన పలువురు డ్రగ్స్ బారిన పడి తమ మంచి జీవితాలను పాడు చేసుకుంటున్నారని తెలిపారు. డ్రగ్స్ నిర్మూలనలో విద్యార్థులు సైతం భాగస్వాములు కావాలని సూచించారు. డ్రగ్స్ సంబంధించి ఎటువంటి సమాచారం ఉన్నా పోలీసులకు చేరవేయాలని సిఐ అంజయ్య కోరారు.
secunderabad లో జెప్టో రైడర్స్ ధర్నాకు దిగారు. కిమ్స్ ఆసుపత్రి సమీపంలో ఉన్న కార్యాలయం వద్ద జెప్టో డెలివరీ బాయ్స్ ధర్నా కార్యక్రమాన్ని రెండవ రోజు కొనసాగించారు. పనికి తగిన వేతనం ఇవ్వడం లేదని జెప్టో బాయ్స్ ఆరోపించారు. తమకు చెప్పేది ఒకలా, చేసేది ఒకలా ఉందంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. సంస్థ తీరుపై పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎవరు పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమకు న్యాయం చేయాలని డెలివరీ బాయ్స్ డిమాండ్ చేస్తున్నారు.
8 అవర్స్ అవుతుంది, ఇప్పటి వరకు ఒక రియాక్షన్ లేదు. నిన్న నైట్ ఇచ్చినాము. నిన్న ఏం చెప్పినారు? వాళ్ళని పిలిచి మిమ్మల్ని పిలిచి మాట్లాడతామన్నారు. ఇప్పుడు 3 అవుతుంది, ఇప్పటి వరకు ఒక్కసారి ఫోన్ చేయలేరు, ఒకటి చెప్పలేరు వాళ్ళు. పోలీసులు ఇదేనా?
వేకువజామున జరిగిన రోడ్డు ప్రమాదంతో వాహనదారులు తీవ్ర ఇబ్బంది ఎదుర్కొన్నారు. బేగంపేట హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ వద్ద అదుపు తప్పిన కంటైనర్ కాస్త నేరుగా వెళ్లి మహీంద్రా థార్ వాహనాన్ని ఢీకొట్టి బోల్తా కొట్టింది. దార్ వాహనం వెనుక భాగం నుజ్జునుజ్జు కాగా అందరికీ మాత్రం ప్రాణాపాయం తప్పింది. బేగంపేట వరుణ్ మోటార్ ఫ్లైఓవర్ దిగి secunderabad వైపు వెళుతున్న కంటైనర్ అప్పుడే కస్టమ్ బస్తీ నుంచి వేగంగా వెళుతున్న తార్ వాహనాన్ని బలంగా ఢీకొట్టింది. కంటైనర్పై నియంత్రణ కోల్పోయిన డ్రైవర్ అదుపు చేసే ప్రయత్నంలో వాహనం బోల్తా కొట్టకుండా డ్రైవర్ స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. సమాచారం అందుకున్న బేగంపేట పోలీసులతో పాటు ట్రాఫిక్ పోలీసులు స్పాట్ కు చేరుకుని ట్రాఫిక్ జామ్ ఏర్పడకుండా ప్రత్యేకంగా చర్యలు తీసుకోగా బ్యారికేడ్ల సహాయంతో వాహనాలను పక్కకు జరిపి ట్రాఫిక్ ను పునరుద్ధరించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.